వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం రైతులకి రైతు భరోసా పదిహేను వేలు, రెండు లక్షల రుణమాఫీ, వరి ధాన్యంకి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. B R S party working president K T R ఆదేశాల మేరకు సోమవారం రోజున రేగొండ మండల గోరి కొత్తపల్లి మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రోజుకో మాట చెప్పుకుంటూ కాలం వెల్లదీస్తుంది తప్ప ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని, రైతులను మోసపూరిత మాటలతో వంచిస్తూ చేస్తున్న పరిపాలనకు రేవంత్ రెడ్డి మొండి వైఖరిని నిరసిస్తూ వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రైతు భరోసా పదిహేను వేలు, పూర్తి స్థాయిలో రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలి, సన్న వడ్లతో పాటు దొడ్డ వడ్లకు కూడా క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని, అలాగే డీబీఎం థర్టీ ఎయిట్ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రేగొండ మరియు గోరికొత్తపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు మోసం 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 మోసం. ఇవ్వాలి రైతులకు పదిహేను వేల రూపాయల రైతు బంధు వెంటనే, భూములకు వెంటనే, రైతుల భూములకు పట్టాలు వెంటనే, రైతుల భూములకు పట్టాలు వెంటనే. నూతనంగా ఏర్పడినటువంటి గోరి కొత్తపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉండేటువంటి రైతులు ఎంతో ఆరుగాలం కష్టపడి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి అధికారాన్ని ఇస్తే ఇప్పటి వరకు కూడా ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. రెండు లక్షల రుణమాఫీ పూర్తి కాలేదు. రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల రైతు బంధు రాలేదు. వడ్లకు దొడ్డుకు వడ్లకు సన్న వడ్లకు ఇస్తాన్న ఐదు వందల బోనస్ రాలేదు. ఇవన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ మండలంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. ఈ మండలంలో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పంట పొలాలకు పట్టాలు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడితే నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు కొంతమంది రైతులకు పట్టాలు ఇప్పించడం జరిగింది. కానీ పదమూడు నెలల నుంచి కొత్తగా ఏ ఒక్క రైతు కూడా పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం కూడా డిబిఎం థర్టీ ఎయిట్ మరి కాలువలు తవ్వినాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి ఎప్పుడు కూడా వర్ష మరి నీళ్లు విష్క పుష్కలంగా ఇచ్చి చెరువులు నింపి పంట పొలాలకు నిలిచే పరిస్థితి ఉన్నది. కానీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో నీళ్లు వస్తలేవు కాబట్టి నీళ్లను కూడా తక్షణమే విడుదల చేయాలని, పంట పొలాలకు మరి వ్యవసాయం చేసుకునే రైతులకు మరి పట్టాలు ఇవ్వాలని చెప్పి, రుణమాఫీ చేయాలని చెప్పి, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గత్యంతరలేని పరిస్థితులలో ప్రజలకు అసౌకర్యమవుతుందని తెలిసినా ఈరోజు ఈ రోడ్డు పైన వచ్చి మేము కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. గతంలో ఎన్నికల ముందు కేసీఆర్ గారు బ్యాంకులో జమ చేసిన డబ్బులు మాత్రమే వాళ్ళు వాడుకొని అడగంగా అడగంగా డబ్బులు ఇచ్చిన ఐదు వేల రూపాయలు. మరి ఇప్పటికి మూడు దఫాలుగా ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఎలాంటి షరతులు లేకుండా ఇస్తానన్న మాట ప్రకారం ఏడు వేల ఐదు వందలు ప్రతి ఎకరానికి ఒక్కొక్క సీజన్కి ఇవ్వాలి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండు. రెండు లక్షల రుణమాఫీ కాలేదు ఇప్పటికీ. మరి కేవలం చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రుణమాఫీ విషయంలో, రైతు బంధు విషయంలో, రైతులకు ఇస్తాన్న బోనస్ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వానికి కనువిప్పు కావాలనే ఉద్దేశంతో ఈ రోజు యొక్క నిరసన కార్యక్రమం చెప్పినాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటను అమలు చేయాలని డిమాండ్ చేస్తాం.